ఉంది. ఎవరెవరికి ఏమేం బాగోగులు కావాలో అన్ని మనం కట్టిన ట్యాక్స్ తోనే మళ్ళీ మనకు చేస్తుంది. మళ్ళీ మనం ప్రభుత్వం ద్వారా వచ్చిన రోడ్ల మీద తిరుగుతాం, మళ్ళీ రోడ్డు మీద తిరిగిన దానికి మళ్ళీ టోల్ ట్యాక్స్ అని కడతాం, ఇంకో ట్యాక్స్ ఇంకో ట్యాక్స్ అని. ఆ ట్యాక్స్ అన్ని కడితే మళ్ళీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆ హవిస్సే దేవతలకు ఆహారం. ఆ దేవతలు దాన్ని ఆహారంగా తీసుకుని దేవతల అనుగ్రహంతో వర్షాలు పడుతూ ఉంటాయి. కొంచెం హోమాలకు సమర్పిస్తాం, మళ్ళీ అది దేవతలకు ఆహారంగా పోతుంది. ఈ చక్రం ఈ విధంగా తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ప్రభుత్వమే ఉంది, మనుషులంతా ఇప్పుడు ప్రజలంతా ఉన్నారు. ప్రజలంతా ఆ నీళ్లతో నదులన్నీ కూడా ప్రవహిస్తాయి ప్రవహిస్తాయి నదులు ప్రవహిస్తాయి. ఇంకా నదీ నీళ్లతో వ్యవసాయం చేసుకుని సేద్యం చేసుకుని పంటలు పండించుకుని ఘోరమైన తపస్సు. ఒంటికాలు మీద నిలబడి ఒక పర్వతం మీద ఆహారం తీసుకోకుండా నీళ్లు తీసుకోకుండా సూర్యుడినే తదేకంగా చూస్తూ ఒంటికాల మీద నిలబడి వాయువునే గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ వెయ్యి సంవత్సరాలు చేస్తారు. ఎన్ని సంవత్సరాలు? వైష్ణవీం లోక ఇహమాదయంతాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. దుర్గా పరమేశ్వర్యై నమో నమః. వేదోక్త మంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
భక్తాదుల సాయంత్రం చెప్పి చేస్తాము. ఏం జరుగుతుంది రేపు ఏం జరుగుతుంది, ఉత్సవ కమిటీ పేరు ఎట్లా జరుగుతుంది, ఏమి అని చెప్పేసి.
వీర వనితల గురించి ఇంకో ఆమె చెప్తాది. వాళ్ళే వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారే.
అర్థం మనం దేనికోసం ఆ పని చేస్తా ఉన్నాం? ఉదాహరణకు వంట చేస్తారు ఇంట్లో, వంట దేనికోసం చేస్తారు? కడుపు నిండా తిని ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో చేస్తారు. లేదు ఏదో ఊరికే చేసి పెట్టాలని వంట చేస్తే వంట ఎట్లా ఉంటుంది? ఇది కూడా అంతే. తత్వం తెలుసుకుని ఏదైనా పని చేస్తే ఆ తత్వానికి సంబంధించి విషయం అర్థమైతే ఆ కార్యం అనేటువంటిది శీఘ్రంగా నెరవేరుతుంది అని చెప్తారు పెద్దవాళ్ళు. మనం ఈ నవరాత్రులు చేసుకుంటూ ఉన్నాం. నవరాత్రుల్లో భాగంగానే అమ్మవారికి ఈరోజు శాకాంబరి అలంకారం అనేటువంటి చేశాం. శాకాంబరి, శాకము అంటే కూరగాయలు లేదా ఆకుకూరలు, పండ్లు, మనం తినే పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శాకములు అని అంటారు. మనం తినే పదార్థాలు అంటే మీరు కొన్ని కొన్ని రకాల పదార్థాలు తింటూ ఉంటారు, అవి శాకములు కావు, శాకాహారులు అంటారు. శాకాహారులు అంటే ఏమేమి వస్తాయో అవన్నీ మాత్రమే శాకాంబరి అలంకారానికి అమ్మవారికి సంబంధించినటువంటి స్వరూపాలు అన్నమాట. అసలు ఈ శాకాంబరి స్వరూపం ఏ విధంగా వచ్చింది అనే దానికి దేవీ భాగవతంలో ఒక చరిత్ర అనేటువంటిది ఉంది. పూర్వము వేదాలన్నీ కూడా బ్రహ్మదేవుని ఆధీనంలో ఉంటాయి. ఎప్పుడు కూడా బ్రహ్మదేవునికి నాలుగు ముఖాలు ఉంటాయి, చతుర్ముఖ బ్రహ్మ అంటూ ఉంటారు. బ్రహ్మదేవుడు ఒక్కసారిగా నాలుగు ముఖాలతోనూ ఒక్కొక్క ముఖంతో ఒక్కొక్క వేదాన్ని, ఋగ్వేదాన్ని, యజుర్వేదాన్ని, సామవేదాన్ని, అథర్వణ వేదాన్ని, నాలుగు వేదాన్ని కూడా బ్రహ్మదేవుడు ఎప్పుడు కూడా పఠిస్తూ ఉంటాడు.
శ్రీమాత్రే నమః. అందరికీ కూడా dasara శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు రాయచోటి పట్టణం కొత్తపేట మెయిన్ రోడ్ లో ఎస్వి విద్యామందిర్ సమీపంలో ఉన్నటువంటి ఈ ఎస్వి ఈ కార్తికేయ గణేష్ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో dasara శరన్నవరాత్రులు గత నాలుగు సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా భక్తుల సహాయ సహకారాలతో జరుగుతూ ఉన్నాయి. వాటిలో భాగంగా ఈ రోజు అమ్మవారికి ఆరో రోజు శాకాంబరి అలంకారంలో అమ్మవారు భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తూ ఉంది. దుర్గముడు అనే రాక్షసుడు ఇచ్చినటువంటి చేసినటువంటి దుష్కృత్యాలకు ఆధారంగా అమ్మవారు భక్తులందరినీ కూడా రక్షించడానికి కూరగాయలన్నిటి స్వరూపంతో శతాక్షి అనే అమ్మవారు, వంద కన్నులు ఉన్నటువంటి అమ్మవారి స్వరూపంలో అమ్మవారు భూలోకవాసులందరినీ కూడా రక్షించి ఈ దుర్గముని ఈ దుర్గముడు అనే రాక్షసుని సంహరించి ఈ దుర్గాష్టమి అనే పర్వదినం జరుపుకునే విధంగా మనం సనాతన ధర్మం ఆధారంగా ఈ పర్వదినాన్ని జరుపుకుంటూ ఉన్నాం. వాటిలో భాగంగానే ఈ రోజు అమ్మవారు శాకాంబరి అలంకారం అనేటువంటి అలంకారంలో మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉంది. ఈ పది రోజులు కూడా కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అందరితో సామూహికంగా ఉచితంగా లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆవాహిత దేవతా హోమాలు, అదేవిధంగా అమ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క విశేషమైన అలంకరణలు కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ dasara శరన్నవరాత్రి మహోత్సవాల్లో భక్తాదులంతా పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. శ్రీ
రాయచోటి అన్నమయ్య జిల్లా మన రాయచోటి పట్టణంలోని కొత్తపేట మెయిన్ రోడ్ నందు శ్రీ కార్తికేయ గణేష్ ఉత్సవ కమిటీ యందు నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మన దాదాపుగా ఒక ఫోర్ నాలుగు సంవత్సరాల నుంచి అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంతో అమ్మవారిని మేము అలంకరిస్తున్నాం. అదేవిధంగా భక్తాదులు అందరూ కూడా పలు ప్రాంతాల నుంచి కూడా మనం ఇక్కడ జరిగేటువంటి ఈ విగ్రహాన్ని చూడడానికి వెళ్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు శాకాంబరి అలంకారాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కూరగాయలతో ఈ అలంకారాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం కావున భక్తాదులు అందరూ కూడా ఇక్కడికి ఎంతో మంది ఇక్కడికి వచ్చి ఈ ఇక్కడ అంతా అంగరంగ వైభవంగా జరుగుతుంది.